నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. నేను చూస్తా ఉన్నా ఏదైతే అల్లు అర్జున్ పుష్ప టూ సినిమా రిలీజ్ అయ్యిందో ఆ సంధ్యా థియేటర్ కాడ ఒక ఘటన జరగడంతో దాన్ని రేవంత్ రెడ్డి గుంజుతా ఉన్నాడు, లాగుతా ఉన్నాడు, సాగిస్తా ఉన్నాడు, పొడిగిస్తూనే ఉన్నాడు. మరి రేవంత్ రెడ్డిని నేను సూటిగా సవాలిస్తున్నా, నువ్వు ఎంత బ్లాక్మెయిల్ కానివంటే, ఎంత చీటర్వి అంటే అసలు తెలంగాణ సమాజానికి ఏ విధంగా నీ నీ గురించి వర్ణించాలో అర్థం కావట్లేదు. కానీ ఈరోజు రాష్ట్రంలో అన్ని సమస్యలు చక్కబడ్డాయని నువ్వు అల్లు అర్జున్ వెనకాల తోకబట్టుకొని తిరగాల్సిన అవసరమే వచ్చింది? అసలు వీడిని అసలు ఎవరైనా ఇతన్ని ముఖ్యమంత్రి చేసింది? ఇట్లాంటి వాడు ఉండడం వల్లనే కదా రాష్ట్రం మొత్తం ఆగమైతా ఉంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, అల్లు అర్జున్ తప్ప ఇంకేం లేవా? ప్రజా సమస్యలు ముఖ్యం కావా? రేవంత్ రెడ్డి మంత్రులు మోసం చేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా ప్రశ్నించండి. సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు హరీష్ మద్దతు. చీము నెత్తురుంటే శిబిరానికి వచ్చి పోవాలి. మెదక్ ఉద్యోగుల శిబిరంలో రేవంత్ను సవాల్ చేసిన హరీష్ రావు. ఇక విన్నారు కదా ముచ్చట మిత్రులారా. కథ ఏంటంటే రాష్ట్రంలో రైతులు మాకు ఇంకా రైతు బంధు రాలే, రుణమాఫీ కాలేదని మాకు మిగిలింది ఊరితాళ్లే అనుకుంటా వాళ్ళు సోషల్ మీడియా పరంగా వారి బాధలు తెలుపుకుంటా ఉంటే, మాకు రోడ్లు ఇక్కడ చూడండి, ఈ ముఖ్యమంత్రికి సిగ్గులేని ముఖ్యమంత్రి, ఆ పనికి మాలిన ముఖ్యమంత్రి, చీము చీము నెత్తురు లేని ముఖ్యమంత్రి. ఇగో ఇక్కడ చూడండి, ఇగో సొంత డబ్బులతో రోడ్డేసుకున్న గిరిజనులు ప్రభుత్వం మాట తప్పింద తప్పిందని ఆగ్రహం. ఇదే ఇదే ఆసిఫాబాద్ మన ఆదిలాబాద్లో ప్రజలకు ఆదివాసులు గిరిజనులు ఏం చేస్తా ఉన్నారంటే రోడ్లు లేకపోవడంతో వాళ్ళు రాళ్లతోటి ఆ అడవిలో ఉన్న మట్టితోటి రోడ్లు వేసుకుంటా ఉన్నారు. మరి సిగ్గులేని ముఖ్యమంత్రి ఆడున్నాడు? మరి ఆ ఆదిలాబాద్ ఎవరైతే గెలిచిన congres ఎమ్మెల్యేలు ఉన్నారో వారికి కూడా సిగ్గు శరం లేదా? ఇవన్నీ ఇవన్నీ చూస్తూ ఉంటే సిగ్గనిపించడం లేదా? ఆ ప్రజల ద్వారా గెలిచి ఆ ప్రజల ద్వారా ఓట్లు వేయించుకొని ఈరోజు రాజ్యభోగాన్ని అనుభవిస్తున్నారు. కానీ ఆ పేద ప్రజలు ఓట్లేసిన ఆ గిరిజనులకు అట్లీస్ట్ వాళ్ళను ఆ కోట్ల అధికారులు లక్షల అధికారులు వద్దు రేవంత్ రెడ్డి, మహిళలు అజ్జెత్త ఇజ్జెత్త, నువ్వు బాగా మహిళలకు మర్యాద ఇచ్చినావు, కానీ ఇక్కడ ప్రజలకి ఖాళీ, నువ్వు కోటీశ్వరులు చేయాల్సిన అవసరం లేదు. ఒక్క రోడ్డు వేస్తే అయిపోవు కదా, రోడ్డు వేస్తే అయిపోవు కదా. ఈరోజు ఏం సమస్య లేనట్టు ఆ అల్లు అర్జున్ వెనకాల తోకలు పట్టుకొని తిరుగుతా ఉన్నాడు. సిగ్గులేని ముఖ్యమంత్రి, చీము నెత్తురు లేని ముఖ్యమంత్రి, ఒక బ్లాక్ మెయిలర్ ముఖ్యమంత్రి. ఇక్కడ వీళ్ళ పరిస్థితి మీకు అవపడతలేదా? అదే అనుకుందాం. ఇక్కడ ఇంకో ముచ్చట చూడండి, మాకు మిగిలింది ఊరే, రుణమాఫీ కాలే, రైతు బంధు రాలే, మా బాధలు సర్కారుకు కనిపిస్తలేదా? సీఎం అసెంబ్లీలో అబద్ధాలు చెప్తారా? మా మా ఊరొస్తే మీ అబద్ధాలు తెలుస్తాయి. ఆదిలాబాద్ ఊ ఆదిలాబాద్ ఊరితాళ్లతో రైతుల నిరసనలు. అసలు ఊరొస్తే కాదు, చెప్పులు అందుకొని కొట్టాడు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చెప్పులు అందుకొని కొట్టాలి ఎవరైనా సరే అది. ఎందుకంటే రాష్ట్రంలో ముఖ్యమంత్రి నువ్వు మార్పు తెస్తావు, కట్టలు కడతావని నీకు ఓటేస్తే ఈరోజు సినీ ఇండస్ట్రీ వెనకాల పరిగెడతా ఉన్నాడు ముఖ్యమంత్రి. మొన్నటికి మొన్న ఎక్కడ రైతు బంధు ఇచ్చుడు అవుతుందో మన హైడ్రా పేరుతోటి పేదోళ్ళ గొంతులు కోసి వారి యొక్క చావులకు కారణమైండు ఈ ఫోర్ ట్వంటీ రేవంత్ రెడ్డి. అదేవిధంగా రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ల మీద పట్టు సాధించడానికి ఉన్న రియల్ రియల్ ఎస్టేట్ని కూడా అంతా ఆగం చేసి పడేసిండు. ఈయనకు ఇంగ్లీషే రాదు, ఈయనకు ఇంగ్లీషే రాదు. ప్రస్తుతం నడుస్తున్న ఈ తెలంగాణ సమాజం కావచ్చు, ఈ యొక్క సమాజం కావచ్చు, ఇంగ్లీష్ కానీ హిందీ కానీ తెలుగు కానీ పర్ఫెక్ట్గా రాకపోతే ముఖ్యమంత్రి కాదు కదా, ప్యూన్గా కూడా పనికిరాడు, ప్యూన్గా కూడా పనికిరాడు. ఎందుకంటే అడిగేది పిఎల్ అని కాదు, స్పెషల్గా పెట్టుకునే ఇంగ్లీష్ అధికారులు కాదు, అడిగేది ముఖ్యమంత్రులే అడుగుతారు. కాబట్టి ఇంగ్లీష్ ఉచ్చారణ అనేది కరెక్ట్ ఉండాలి. అది లేనప్పుడు నువ్వు ముఖ్యమంత్రి ఉండే లాభం. నిన్ను చూసి ఏ కంపెనీడు వచ్చి, ఏ రాష్ట్ర కంపెనీ, ఏ దేశ కంపెనీడు వచ్చి నీకు పెట్టుబడులు పెడతాడా ఇక్కడ? ఎవరు పెడతాడు? నీకు ఇంగ్లీషే చక్కగా రాదు, నీకు ఏమి చక్కగా రాదు, నీ మొహానికి ఎవడైనా పెట్టుబడి పెడతాడా తెలంగాణ రాష్ట్రంలో? ఉన్న ఉన్న కంపెనీలు కూడా పీక్కొని వెళ్ళిపోయినాయి ఈ నుంచి రాష్ట్రంలో, ఒక్కడి కూడా లేకుండా. మళ్ళీ ఈయనను చూసి ఓట్లేస్తారట, మళ్ళీ ఈ ఆ విధంగా కంపెనీల మీద పడ్డాడు. ఈరోజు రాష్ట్ర రైతులు ఇబ్బంది పడతా ఉంటే, రాష్ట్ర మహిళలు ఇబ్బంది పడతా ఉంటే, మా జాబుల శాలరీలు పెంచమని ఇబ్బంది పడతా ఉంటే, ఈ ఈ ఈ చీము నెత్తురు లేని ముఖ్యమంత్రికి ఈరోజు వారి సమస్య అవపడతలేదు. అల్లు అర్జున్ వెనకాలనే పడతా ఉన్నాడు. అల్లు అర్జున్ ఏదో ఈయన గడపార దింపుతున్నాడు వెనక నుంచి, అదే తెలంగాణ సమాజం అదే మండిపడతా ఉంది. అదే హరీష్ రావు గారు కూడా అదే అన్నాడు, రాష్ట్రంలో సమస్య లేనట్టు అల్లు అర్జున్ వెనకాల పడాల్సిన అవసరం వచ్చింది రేవంత్ రెడ్డి గారికి అనుకుంటా ఆయన మాట్లాడడం జరిగింది. మీరే చెప్పండి మిత్రులారా, రాష్ట్రంలో సమస్యలు ముఖ్యమా లేకుంటే అల్లు అర్జున్ తొక్కిసలాట్లో ఆ విధంగా అనుకుంటే రేవంత్ రెడ్డి బొక్కలేసి బొక్కల నీర కొట్టాలి. ఆ పరంగా చెప్తే number one four twenty Revanth Reddy ఆ దొంగ, ఏ వన్ ముద్దాయి దొంగ. అసలు Revanth Reddy A one one A one దొంగ, ఓటుకు నోటు కేసులో వంద కోట్లతోటి అడ్డగా బుక్ అయిన దొంగ. ఈరోజు బ్లాక్మెయిల్ దందాలు చేసుకుంటూ బ్లాక్మెయిల్ దందాలు చేసుకుంటూ ఏదైతే తన కుల వృత్తి ఏదనుకున్నారో అది రియల్ ఎస్టేట్ దందాలు, అన్ని రియల్ ఎస్టేట్ దందాలు పడగొట్టేసి చీపులకే రా హైదరాబాద్లో ఉన్న అన్ని భూముల్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. రాష్ట్రంలో అన్ని పరంగా చూసుకుంటే రేవంత్ రెడ్డి ఒక బ్లాక్ మెయిలర్, రేవంత్ రెడ్డి ఒక cheater, four twenty cheater. Revanth Reddy చీము నెత్తురు లేని ఒక ముఖ్యమంత్రి, సాఫ్ సీదా సింగిల్ మాటలు చెప్పాలంటే. ఇక్కడ నేను చెప్తున్నా, ఇక్కడ తెలంగాణ సమాజ ప్రజలు మారాలి. ఇట్లాంటి వాడిని గెలిపియకండి. చదువు వచ్చినన్నో, చదువుకున్నో, జ్ఞానం ఉన్నోన్నో అట్లాంటి వానికి ఓట్లేసి గెలిపియాలి. కానీ ఇటువంటి దొంగకి, ఇటువంటి ఏవన్ ముద్దాయికి ఓటేస్తే ఇదే విధంగా ఉంటుంది ప్రజలారా. ఈరోజు రైతుల గురించి ఎక్కడైనా మాట్లాడారా? రైతులు పంట పండించే దాని గురించి ఏ రోజైనా సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇదే విధంగా ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు, పోలీస్ శాఖ వారితోటి వాళ్ళతోటి వీళ్ళతోటి. ఎవరైనా పోలీసు వాళ్ళు ప్రెస్ మీట్ పెడతారా సపరేట్గా వచ్చి? వాళ్ళు పోలీసు లెక్క లేరు, వాళ్ళతో congres కార్యకర్త గుండె లెక్క ఉన్నారు. అంతా రాష్ట్రంలో జరుగుతూ ఉంది మిత్రులారా. ఇక్కడైనా మీరు మేలుకోవాలి. మీరు మేలుకుంటేనే ఇక సర్వం బాగుపడే అవకాశం ఉంది. కాబట్టి ఇట్లాంటి దయచేసి గెలిపించే ప్రయత్నం అయితే చేయకండి. పది సంవత్సరాల నుంచి తిరుగుతాండు, ఇరవై సంవత్సరాల నుంచి తిరుగుతాండు, పాదయాత్ర చేస్తా ఉన్నాడు. అట్లాంటి వానికి ఓటేసే బదులు జాలి పుట్టి దొంగలకు ఓటేయకండి. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే అభివృద్ధి చేసే నాయకుడికి ఓటేయండి, అంతే తప్ప ఇలాంటి దొంగలకో ఇలాంటి ఏమైనా ముద్దాయిలకో ఓటేసి రాష్ట్రాన్ని ఆగం చేయకండి. ప్రజలు మీరు ఆగం కాకండి.